నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ జ్యోతి. మాజీ మంత్రి వైసీపీ ఫైర్ బ్రాండ్గా పేరున్న రోజా మళ్ళీ యాక్టివ్ అవుతుందా అనే ప్రశ్న ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీస్తుంది. గత ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన రోజా ఇది ప్రజలు ఓడించిన ఓటమి కాదని, ప్రజా తీర్పును తప్పుదోవ పట్టించి ఇలా చేశారని అన్నారు. వైసీపీ పాలనలో ఎలాంటి తప్పులు చేయలేదని, ఏం జరిగిందనేది ఇప్పుడు కాకపోయినా రేపైనా బయటకు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో తమిళనాడు రాజకీయాల్లో చక్రం తిప్పాలని రోజా యోచిస్తున్నట్లు ఆ మధ్య జోరుగా ప్రచారం సాగింది. దళపతి విజయ్ కొత్తగా ప్రకటించిన తమిళగ వెట్రి కజగంలో రోజా చేరవచ్చని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. తమిళనాడు రాజకీయాలు వైపు ఆమె ఎక్కువగా మొగ్గు చూపుతున్నారని, కానీ ఇందులో ఎంత నిజం ఉందనేది తెలియరావడం లేదని వాదనలు వినిపిస్తున్నాయి. అయితే మరోవైపు తమిళనాడు నేతలు రోజాని వద్దనుకున్నారనే ఊహాగానాలు ఉన్నాయి. అందుకే తమిళనాడు నుంచి రూటు మార్చి మళ్ళీ ఏపీలో యాక్టివ్ కావాలని రోజా భావిస్తున్నారని కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. చాలా రోజుల తర్వాత మళ్ళీ రోజా ప్రజల్లోకి రావడం వెనుక అసలు కారణాలు ఏంటని రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇదిలా ఉండగా నేనెప్పుడు జగనన్న మనిషినే, జీవితాంతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటానని రోజా చెప్పినట్లు ఓ తమిళ మీడియాకు కథనాన్ని ప్రచురించింది. కాగా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తరువాత రోజా పార్టీ వ్యవహారాలకు పూర్తిగా దూరంగా ఉన్నారు. చివరకు సోషల్ మీడియాలో కూడా మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి అని మాత్రమే పెట్టుకోవడం ఈ ఊహాగానాలు మరింత ఊపందుకున్నాయి. మరి రోజా మదిలో ఏముందో ఆమె అధికారంగా ఓ మీడియా సమావేశం నిర్వహించి స్వయంగా వివరాలు తెలియజేస్తేనే ఈ వార్తలకు ఓ ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంది.